మహాత్మా గాంధీ యొక్క ఆయుధాలు అహింస, సత్యాగ్రహం. అహింస సత్యాగ్రహం నుంచి 50 ముఖ్యమైన ప్రశ్నలు. అహింస అంటే ఏమిటి? హింసకు వ్యతిరేకంగా శాంతియుతంగా పోరాడే సిద్ధాంతం. సత్యాగ్రహం అంటే ఏమిటి? సత్యం, ధర్మం కోసం శాంతియుతంగా నిరసన వ్యక్తపరచడం. మహాత్మా గాంధీ ప్రధానంగా ఏ రెండు సిద్ధాంతాలను అనుసరించారు? అహింస, నాన్ వైలెన్స్, సత్యాగ్రహం, ట్రూత్ అండ్ రెసిస్టెన్స్. గాంధీజీ మొదట సత్యాగ్రహాన్ని ఎక్కడ ప్రారంభించారు? దక్షిణాఫ్రికాలో 1906లో ప్రారంభించారు. భారతదేశంలో గాంధీజీ చేపట్టిన మొదటి సత్యాగ్రహ ఉద్యమం ఏది? చంపారన్ సత్యాగ్రహం. ఇది 1917లో ప్రారంభించారు. చంపారన్ సత్యాగ్రహం ఎందుకు ప్రారంభించారు? నీలి సాగు విధానాల వల్ల రైతులు అనుభవిస్తున్న అన్యాయాన్ని అరికట్టడానికి ఇది ప్రారంభించారు. ఖేడా సత్యాగ్రహం ఎప్పుడు జరిగింది? 1918లో ఖేడా సత్యాగ్రహం జరిగింది. ఖేడా సత్యాగ్రహం ముఖ్య ఉద్దేశం ఏమిటి? కరువు కారణంగా రైతులు పన్ను చెల్లించలేకపోవడం వలన ఖేడా సత్యాగ్రహం ప్రారంభమైంది. సత్యాగ్రహ సిద్ధాంతానికి ప్రభావం చూపిన గ్రంథం ఏది? భగవద్గీత. భగవద్గీతను అనుసరించడం వల్ల సత్యాగ్రహం ప్రారంభమైంది. గాంధీజీకి మహాత్మా అనే బిరుదును ఎవరు ఇచ్చారు? శ్రీ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇవ్వడం జరిగింది. అహింసా సిద్ధాంతాన్ని మహాత్మా గాంధీ ఎవరి నుంచి ప్రభావితం అయ్యారు? Leo Tolstoy, John Ruskin, Thoreau ఈ ముగ్గురు వల్ల. అసహకరణ ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? 1920లో అసహకరణ ఉద్యమం ప్రారంభమైంది. అసహకరణ ఉద్యమానికి గల ముఖ్య కారణం ఏమిటి? జలియన్ వాలాబాగ్ హత్యాకాండ, రౌలట్ చట్టం వలన అసహకరణ ఉద్యమం ప్రారంభమైంది. ఖిలాఫత్ ఉద్యమానికి గాంధీ ఎందుకు మద్దతుగా నిలిచారు? హిందూ ముస్లిం ఐక్యత కోసం గాంధీజీ నిలిచారు. ఉప్పు సత్యాగ్రహం ఎప్పుడు జరిగింది? 1930లో ఉప్పు సత్యాగ్రహం జరిగింది. ఉప్పు సత్యాగ్రహాన్ని ఇంకేమని పిలుస్తారు? దండియాత్ర అని కూడా ఉప్పు సత్యాగ్రహాన్ని పిలుస్తారు. దండియాత్ర ఎక్కడ ప్రారంభమైంది? సబర్మతి ఆశ్రమంలో అహ్మదాబాద్లో ప్రారంభమైంది.
దండి యాత్ర ఎంత దూరం సాగింది? 240 మైళ్ళు, సుమారుగా 385 కిలోమీటర్లు సాగింది. క్విట్ ఇండియా ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? 1942 ఆగస్టు 8న క్విట్ ఇండియా ఉద్యమం ఏర్పడింది. Do or die నినాదాన్ని ఎవరు ఇచ్చారు? మహాత్మా గాంధీ గారు. సత్యాగ్రహానికి ప్రధాన లక్షణం ఏమిటి? శాంతియుత నిరసన. గాంధీజీ యొక్క ఆత్మకథ పేరు ఏమిటి? The story of my experiments with truth. Jallianwala Bagh హత్యాకాండ ఎప్పుడు జరిగింది? 1919 ఏప్రిల్ 13న జలియన్ వాలాబాగ్ హత్యాకాండ జరిగింది. జలియన్ వాలాబాగ్ ఘటన తర్వాత గాంధీజీ చేపట్టిన ఉద్యమం అసహకరణ ఉద్యమం. మహాత్మా గాంధీ ఏ సంవత్సరంలో నోబెల్ బహుమతికి నామినేట్ అయ్యారు? 5 సార్లు నామినేట్ అయ్యారు. 1937లో, 1938లో, 1939, 1947, 1948లో నోబెల్ బహుమతికి నామినేట్ అయ్యారు. భారత స్వాతంత్ర ఉద్యమంలో అహింసా పోరాట విధానం ఎందుకు కీలకం? ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్య ఉద్యమాలకు ఆదర్శంగా నిలిచింది ఈ అహింసా ఉద్యమం. సత్యాగ్రహం కోసం గాంధీజీ ముఖ్యంగా ఏ పద్ధతులను ఉపయోగించారు? నిరాహార దీక్ష, నిరసన ప్రదర్శనలు, పాస్ బర్నింగ్. గాంధీజీ ఏ దేశంలో సత్యాగ్రహాన్ని మొదటిసారి ఉపయోగించారు? దక్షిణాఫ్రికాలో గాంధీజీ మొదటిసారి సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. ఖిలాఫత్ ఉద్యమం ఎవరు నడిపించారు? అలీ బ్రదర్స్, మౌలానా షాకత్ అలీ, మౌలానా మహమ్మద్ అలీ వీరు నడిపించారు. గాంధీజీకి ప్రేరణ కలిగించిన అమెరికన్ రచయిత ఎవరు? Henry David Thoreau. సత్యాగ్రహ ఉద్యమంలో గాంధీ ప్రధాన శత్రువుగా ఎవరిని భావించారు? అన్యాయం, అబద్ధం ఈ రెండింటిని ప్రధాన శత్రువుగా భావించారు. గాంధీజీ ఏ ఆశ్రమాన్ని స్థాపించారు? సబర్మతి ఆశ్రమాన్ని గాంధీజీ స్థాపించారు. గాంధీజీని ఎవరైనా అరెస్టు చేసిన మొదటి ఘటన ఎక్కడ జరిగింది? దక్షిణాఫ్రికాలో జరగడం. గాంధీజీ హత్య ఎప్పుడు జరిగింది? 1948 జనవరి 30న గాంధీజీపై హత్య జరిగింది. గాంధీజీని ఎవరు హత్య చేశారు? నాథూరామ్ గాడ్సే.
అహింస అనే పదానికి ఏ భాషలో అర్థం ఉంది? సంస్కృతం భాషలో అర్థం ఉంది. సత్యాగ్రహ ఉద్యమంలో మహిళల పాత్ర ఎలా ఉంది? వారణాసి ఉప్పు సత్యాగ్రహాల్లో మహిళలు చురుకుగా పాల్గొన్నారు. గాంధీజీకి అత్యంత ప్రియమైన భజన ఏది? వైష్ణవ్ జన్తో తేనే కహియే. సత్యాగ్రహాన్ని ఆధునిక కాలంలో ఎవరు అనుసరించారు? Martin Luther King, Nelson Mandela వీరిద్దరూ ఉపయోగించారు. అహింసా సిద్ధాంతాన్ని ఉపయోగించి భారత స్వాతంత్రం ఎప్పుడు సాధించబడింది? 1947 ఆగస్టు 15న. సత్యాగ్రహంలో గాంధీజీ ప్రధానంగా ఏ నైతిక విలువలను ప్రోత్సహించారు? ధర్మం, నిజాయితీ, ధైర్యంని ప్రోత్సహించారు. గాంధీజీ ఏ వార్తాపత్రికలను ప్రచురించారు? Young India, Harijan, Indian Opinion అను వార్తాపత్రికలను ప్రచురించారు. అహింస అనే సిద్ధాంతాన్ని ప్రాచీన కాలంలో ఎవరు ప్రస్తావించారు? గౌతమ బుద్ధ మరియు మహావీర్లు ప్రస్తావించారు. గాంధీజీ తన విద్య ఎక్కడ పూర్తి చేశారు? లండన్లో లా డిగ్రీ పూర్తి చేశారు. అహింసా సత్యాగ్రహ ఉద్యమం ఎందుకు సమర్థవంతంగా పనిచేసింది? ఇది ప్రజల మద్దతుతో కూడిన ఉద్యమం. భారత రాజ్యాంగంలో గాంధీజీ సిద్ధాంతాల ప్రభావం ఏమిటి? సామాజిక న్యాయం, గ్రామ స్వరాజ్యం. గాంధీజీ ఎప్పుడు భారతదేశానికి తిరిగి వచ్చారు? గాంధీజీ 1915లో భారతదేశానికి తిరిగి వచ్చారు. ఖేడా సత్యాగ్రహంలో గాంధీజీకి ఎవరు సహాయం చేశారు? సర్దార్ వల్లభభాయ్ పటేల్ గారు సహాయం చేశారు. సత్యాగ్రహ పద్ధతి ఎక్కడ ఉపయోగించబడింది? భారతదేశం మరియు దక్షిణాఫ్రికా మరియు అమెరికాలో ఉపయోగించబడింది. గాంధీజీ యొక్క చివరి మాట ఏమిటి? హే రామ్. లైక్.